నమో నమః. దలీప్ సింగ్ రాణా అనే పేరు ఎప్పుడైనా విన్నారా? ఇతనికే మరో పేరు కూడా ఉంది. ఆ పేరు చెప్తే ఎవరికైనా వెంటనే గుర్తొచ్చే అవకాశం ఉంటుంది. అదేంటంటే the great Khali. Wrestling shows టీవీలో రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఇతను ఎవరో తెలిసే ఉంటుంది. అంతర్జాతీయ స్థాయిలో జరిగే ఎంటర్టైన్మెంట్ రెజ్లింగ్లో భాగంగా భారతదేశం తరఫున, ఇండియా తరఫున ఇతను రిప్రజెంట్ చేస్తుంటాడు. ఖలీ అంటే చాలామందికి తెలిసిన వ్యక్తి అన్నమాట. అయితే ఈ ఖలీ అనే ఆయన బీజేపీలో చాలా రోజుల క్రితమే చేరడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో the great khali కూడా బీజేపీకి అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఆయన మోడీని పొగుడుతూ అలాగే రాహుల్ గాంధీని వ్యతిరేకిస్తూ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇంతకీ ఆయన ఏమంటున్నారంటే, మోదీ చేస్తున్న అభివృద్ధి ఏదైతే ఉందో అది బాగా డబ్బులున్న వాళ్ళకి కానీ, కాంగ్రెస్ మనస్తత్వం బాగా జీర్ణించకపోయిన వాళ్ళకి కానీ, లేదంటే కాంగ్రెస్ నాయకులకి, రాహుల్ గాంధీతో సహా కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభివృద్ధి, మోడీ చేస్తున్న అభివృద్ధి ఏంటనేది అర్థం కాదు అని తేల్చి చెప్పడం జరిగింది ఖలీ అనే అతను. ఇంతకీ ఆయన ఎందుకు అలా అన్నారంటే, మోడీ చేస్తున్న అభివృద్ధి డైరెక్ట్గా మీ అకౌంట్లకు డబ్బుల రూపంలో వచ్చి మీ ఖాతాలో డబ్బులు పడడం కాదు, రకరకాల పద్ధతుల్లో, అంటే హైవేస్ వేయడం నుంచి మొదలు పెడితే చంద్రయాన్ లాంటి విషయాల వరకు, ఉచిత రేషన్ నుంచి మొదలు పెడితే కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేయడం వరకు, ఇలా రకరకాల పద్ధతుల్లో అన్ని రంగాలను కూడా మోడీ అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మోడీకి స్వయంగా పేదరికం అంటే ఏంటో తెలుసు కాబట్టి పేదలకి ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది ఆయనకు పూర్తి అవగాహన ఉంది. కాబట్టి మోడీ భారతదేశంలో ఉన్న పేదలకు అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా గత 10 ఏళ్లుగా పరిపాలన చేస్తూ మళ్ళీ మూడోసారి ప్రధాని అవ్వబోతాడని చెప్పి ఖలీ చెప్పడం జరిగింది. అయితే రాహుల్ గాంధీ గురించి ఆయన మాట్లాడుతూ the great Khali wrestler ఏమంటున్నాడంటే, రాహుల్ గాంధీ అనేక సార్లు విఫలమయ్యాడు. అసలు ఆయన ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడనే విషయం నాకైతే లెక్క కూడా పెట్టలేదు, అంటే నేను లెక్క కూడా మర్చిపోయినాను. అన్నిసార్లు రాహుల్ గాంధీ ఫెయిల్ అయినాడు, మళ్ళీ మళ్ళీ అతన్నే లాంచ్ చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. ఆయన సాధించబోయే విజయాలంటూ ఏం లేవు, మోడీ తప్పకుండా మళ్ళీ గెలుస్తాడని the great Khali the wrestler చెప్తున్నాడు అనమాట. సో మోడీకి అన్ని వైపుల నుంచి మద్దతు వస్తుంది. బాలీవుడ్ నుంచి మొదలు పెడితే పొలిటీషియన్స్ వరకు కావచ్చు, స్పోర్ట్స్ పర్సన్స్ కావచ్చు, ఇలా అనేక రంగాల వాళ్ళు మోడీకి బాహటంగా ఎన్నికల ముందు బయటకు వచ్చి మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళలో ఆయన గురించి తాజాగా సపోర్ట్ చేస్తూ మాట్లాడిన వ్యక్తిగా మనం the great ఖలీని తీసుకోవచ్చు అనమాట.